ఫిబ్రవరి ఏడున హైదరాబాదులో నిర్వహించ తలపెట్టిన లక్షల డప్పుల మా గుండె చప్పుడు, వేల గొంతుల మా ఉద్యమ గీతాలు, కోట్లాది మంది ప్రజల ఆకాంక్షల్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే ఒక సాంస్కృతిక ప్రదర్శన చేయాలని తలపెట్టామో ఆ ప్రదర్శనకు అనుమతి నిరాకరించడాన్ని మేము ఖండిస్తున్నాం. నిన్న మాకు లిఖితపూర్వకంగా సమాచారం అందించారు. ఫిబ్రవరి ఏడున జరగబో ఆ సాంస్కృతిక ప్రదర్శనకు మేము అనుమతి నిరాకరిస్తున్నామని చెప్పడం జరిగింది. దీన్ని నేను కోరుతున్నా గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి వినయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, డీజీపీ గారికి వినతి విజ్ఞప్తి చేస్తున్నా, కమిషనర్ గారికి, హైదరాబాద్ కమిషనర్ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి పర్మిషన్ నిరాకరించడాన్ని మీరు రద్దు చేసుకొని పునఃసమీక్ష చేసుకొని ఖచ్చితంగా ఫిబ్రవరి ఏడున జరగబో ఆ సాంస్కృతిక ప్రదర్శనకు అనుమతినివ్వాలని చెప్పి నేను కోరుతున్నా, విజ్ఞప్తి చేస్తున్నా. ఇది ముఖ్యమంత్రికి మా విజ్ఞప్తి, డీజీపీ గారికి విజ్ఞప్తి, హైదరాబాద్ కమిషనర్ సోదరులు ఆనంద్ గారికి కూడా విజ్ఞప్తి. ఇది మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ ప్రదర్శన నిర్వహించట్లేదు. ఇది మా ఇప్పుడున్న పడే ప్రభుత్వానికి మేము వ్యతిరేకంగా నిర్వహించట్లేదు. దయచేసి దీన్ని అపార్థం చేసుకోవద్దు, దయచేసి అపార్థం చేసుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాను నేను.
గత ముప్పై ఏళ్ళలో ఎప్పుడు కూడా ఇట్లాంటి ఒక కార్యక్రమాన్ని ఇవ్వలేదు. గత ముప్పై ఏళ్ళలో ఎప్పుడు కూడా ఇట్లాంటి ఒక సాంస్కృతిక కార్యక్రమాన్ని మేము ఇవ్వలేదు. ముప్పై ఏళ్ళ తర్వాత మేము ఇవ్వడంలో దయచేసి ముందుగా మా గుండె లోతులో ఉండబడే బాధను అర్థం చేసుకోవాలి. మా గుండె లోతులో ఉండబడే బాధను అర్థం చేసుకోవాలి. ఒకటి, వర్గీకరణ అమలు కోసం మా డప్పుల ద్వారా మా గుండె చప్పుడు వినిపించాలని. వర్గీకరణ అమలు కోసం మా డప్పుల ద్వారా మా గుండె లోతులో ఉండబడే బాధను ప్రభుత్వానికి, ప్రపంచానికి వినిపించాలని. ఈ ముప్పై ఏళ్లలో ఎన్నో ఉద్యమాలు చేసి అంతిమంగా సుప్రీంకోర్టు తీర్పుతో వర్గీకరణను సాధించాం. హైదరాబాదులో బహిరంగ సభలు పెట్టడం ప్రారంభించి ఇరవై తొమ్మిది సంవత్సరాలైంది. తొంభై నాలుగులో MRPS ఉద్యమం మొదలు పెడితే అది ఒక కుగ్రామంలో మొదలైన ఉద్యమం కాబట్టి తొంభై నాలుగు తొంభై ఐదు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విస్తరించడం కోసమే బోధించు, సమీకరించు, పోరాడనే స్పిరిట్ని దృష్టిలో పెట్టుకొని ఉద్యమాన్ని విస్తరించడం కోసమే తొంభై నాలుగు తొంభై ఐదు వరకు పనిచేశాం. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి మా బహిరంగ సభ, మొట్టమొదటి మా ప్రదర్శన తొంభై ఆరు మార్చి రెండున మాదిగ హక్కుల దండోర పేరుతో లక్షలాది మందిని సమీకరించాం. తొంభై ఆరు మార్చి రెండు అంటే దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో ఒక వర్గీకరణతో పాటు ఎన్నో సమస్యల మీద చలో హైదరాబాద్ నిర్వహించాం. వర్గీకరణ కోసం మూడు దశాబ్దాలుగా ఎన్నో పిలుపునిచ్చాం హైదరాబాద్కు. లక్షల మంది వచ్చారు, లక్షల మంది తిరిగి వెళ్ళారు.
గుండె జబ్బుతో బాధపడుతున్న పిల్లల ఉద్యమం నుంచి మొదలుకుంటే వికలాంగుల వరకు, వృద్ధుల వితంతుల పోరాటం వరకు, ఆకలి కేకల వరకు ఏదో ఒక సమస్య మీద ఈ మూడు దశాబ్దాల్లో ఎన్నో సందర్భాల్లో చలో హైదరాబాద్ పిలుపునివ్వడం జరిగింది. మేము గొప్పగా గర్వంగా చెప్పుకుంటున్నది ఏంటంటే, ఈ ముప్పై ఏళ్ళలో ఎన్నో ప్రదర్శనలు లక్షల మందితో జరిపిన, ఎన్నో సభలు లక్షల మందితో జరిపిన, బహుశా ఏ పార్టీ ఏ సంఘం కూడా నిర్వహించలేనన్ని సభలు ప్రదర్శనలు MRPS చేసింది. ఈ ముప్పై ఏళ్ళలో ఎప్పుడన్నా హైదరాబాదులో శాంతి భద్రత సమస్య ఉత్పన్నమైందా? ఈ ముప్పై ఏళ్ళలో MRPS వల్ల శాంతి భద్రత సమస్య ఇక్కడ ఉత్పన్నమైందా? శాంతి భద్రతలకు విఘాతం కల్పించే విధంగా మేము ఎప్పుడన్నా నిర్ణయాలు తీసుకున్నామా? లేదు. అది ఎవరు నిరూపించలేరు. ముప్పై ఏళ్ళలో లక్షలాది మందిని సమీకరించే సంఘమైన MRPS ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉండే లక్షలాది మంది కార్యకర్తలు, కోట్లాది మంది అన్ని వర్గాల ప్రజల అభిమానంతో ఈ ఉద్యమం నిలబెట్టుకుంటూ వచ్చేసాం. MRPS తీసుకునే ప్రతి నిర్ణయానికి మాదిగ ఉద్యమ శ్రేణులు, సమాజం కూడా కట్టుబడే బహిరంగ సభలోనూ ప్రదర్శనలోనూ పాల్గొంటూ వచ్చేశారు. మేము ఎప్పుడు కూడా శాంతి భద్రతలకు విఘాతం కల్పించే ఏ నిర్ణయం మేము తీసుకోలేదు. అలా శాంతి భద్రతలకు విఘాతం కల్పించే నిర్ణయాలే MRPS తీసుకుంటే ఉద్యమం ముప్పై ఏళ్ళు నిలబడేది కాదు. ఇది ప్రభుత్వాలకు తెలుసు, పోలీస్ యంత్రాంగ పెద్దలకు తెలుసు, సమాజానికి కూడా తెలుసు. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం, మేము మా మూలాలను మర్చిపోవద్దని చెప్పి లక్ష డప్పులతో ఒక సాంస్కృతిక ప్రదర్శన పెట్టబోతున్నాం. అది వర్గీకరణ అమలు కోసమే అయినా మా జాతి ప్రజల మూలాలను మర్చిపోవద్దని చెప్పి, జాతి ప్రజల మూలాలను కాపాడుకోవాలని చెప్పి మన వాయిద్యాన్ని పరిరక్షించుకోవాలని చెప్పి ఈ ప్రదర్శన పెట్టబోతున్నాం. ఈ దేశంలో మాదిగలకు వారసత్వంగా వచ్చినవి రెండు, ఒకటి కులవృత్తి, ఒకటి సాంప్రదాయ వాయిద్యం. ప్రధానంగా మా కులవృత్తి చెప్పులు కుట్టుకునే వృత్తి. ఇప్పుడు అది వ్యాపారమైన రోజు ఆ వృత్తి మాకు దూరమైంది. అది వ్యాపార రంగంలో అది కీలకమైన భూమిక పోషిస్తున్న రోజు వృత్తి మాకు దూరమైంది. కానీ అంతో ఎంతో కొంతమేరకు పరిరక్షించుకుంటున్నది మాకుండబడే డప్పు కళాకారుల ప్రదర్శనలు. ప్రతి రాజకీయ పార్టీ నాయకులు, ప్రతి సంఘం వాళ్ళు, ప్రతి ఉద్యమంలో మా డప్పులు కీలకమైన పాత్ర పోషిస్తున్నాయి. మా డప్పులు కీలకమైన పాత్ర పోషిస్తున్నాయి. అంతేకాకుండా అంతేకాకుండా సమాజంలో ఉండబడే అన్ని వర్గాల్లో ఏ చావులకైనా గ్రామాల్లో ఇప్పటికీ మా డప్పులే మోగుతున్నాయి. ఏ పండుగలకైనా, ఏ దేవుళ్ళ దేవతల ఊరేగింపులకైనా గ్రామాల్లో ముందు వరుసలు నిలబడేది మా డప్పే.